ఫర్టిలిటీ మీద ఒక కంట్రోల్, ఒక విమెన్కి, ఒక మ్యాన్కి, ఒక కుటుంబానికి అ- అసలు పిల్లలు అవసరమా లేదా, రెండు వందల సంవత్సరాల పాటు, అంటే పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో ఎకానమిస్టులు కానీ పాలసీ మేకర్లు కానీ ఐడియా ఏమిటంటే, ఇది మళ్ళీ ఇలా మనం ట్యూబెక్టమీలు చేస్తే జనాభా తగ్గిపోద్ది, లేకపోతేనేమో ఇలా ఇన్సెంటివ్లు ఇస్తే జనాభా పెరిగిపోతుంది. ఈ రోజు చైనాలో ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కనండి, ఇన్సెంటివ్స్ ఇస్తాం మీకు. అలాగే జపాన్లో టోక్యోలో నాలుగు రోజులే పని దినాలు, ఎందుకంటే మీరంతా కూడా కుటుంబంలో హ్యాపీగా ఉండి పిల్లల్ని పెంచండి. అలాగే ఆ, కొన్ని యూరోపియన్ కంట్రీస్, ఫిన్లాండ్ లాంటి చోట వాళ్ళు నెలకి special incentive, apart from education, health care ఇవన్నీ కాకుండా an incentive of about thousand euros every month. అయినా కూడా, ఇన్సెంటివ్స్ ఇచ్చినా కూడా పాపులేషన్ డైనామిక్స్లో కానీ ఫర్టిలిటీ రేట్స్లో కానీ పెద్దగా మార్పు కనపడడంలా. చైనాలో ముప్పై ఏళ్ళు వచ్చినా కూడా పెళ్లి చేసుకోమంటున్నారు, నలభై సంవత్సరాలు వచ్చినా కూడా పిల్లలు అవసరం లేదంటున్నారు. This is a new trend.